ఇట్లా కిందికి అనేది కరుగుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇట్లా మీరు ఇట్లా అండి.
చెట్టుకు పడుతుంది.
ఇప్పుడు మీరు పురుగు మందులు కొడతారు కదా,
మూర పోతుంది,
కొడతారు కదా, ఇప్పుడు ఇట్లా పట్టుకోండి. తడిసిందా? లోపలికి ముంచండి. ఇప్పుడు ఇది పురుగు మందు అనుకుందాం. తడిసిందా?
కలిసింది.
తియ్యి, తడుతుందా?
తడవది
ఆహా లేదు,
తడవకపోతే పురుగు ఏం చేస్తుంది?
పోతుంది.
పోదు, పురుగు అట్లనే ఉంటుంది.
కాదు, అది కింద పడిపోతుంది,
ఇప్పుడు పురుగు దీనికి ఇప్పుడు మీరు ఇది మందు అనుకోండి, నీళ్ళు మందులా ఈ చెట్టు ముంచు, వరి చెట్టు ముంచు,
పురుగు అన్నది దీనికే ఉంటుంది.
దానికి పడతలేదు.
పట్టుకుంటే పట్టుకుంటలేదు,
పడుతుందా? పట్టుకోకపోతే పురుగు అనేది చచ్చిపోతుందా?
చచ్చిపోదు.
మీరు వేసే పురుగు మందులా మనది కొంచెం కలిపినప్పుడు ఏం జరుగుతుందో చూడండి.
అది కలపాల.
ఇది కలిపి మళ్ళీ ముంచాలి.
ఇప్పుడు మీరు డబ్బు ఉంటుంది, ఇరవై లీటర్ల డబ్బాలో ఒక పది ఎంఎల్ వేయరు, ఐదు ఎంఎల్ పది ఎంఎల్. ఇప్పుడు ముంచు, ఎట్లా పట్టుకుంది?
పట్టుకుంది చూసినా.
పట్టుకుంటే పురుగు అనేది ఎట్లా చచ్చిపోతుంది?
అది మే అది అందులో కలిసి ఆ పురుగు దానికి.
చచ్చిపోతుంది. చచ్చిపోతుంది కాబట్టి ఏమవుతుందంటే తొందరగా పురుగు కంట్రోల్ అవుతుంది.